హలో ఎవరివన్, నందమూరి నటసింహం బాలకృష్ణ గారు మరియు సెన్సేషనల్ డైరెక్టర్ బి గోపాల్ గారి కాంబినేషన్లో మొత్తం 5 సినిమాలు వచ్చాయి. వాటి వివరాలు ఒక్కసారి చూద్దామండి. 1990 డిసెంబర్లో వచ్చిన లారీ డ్రైవర్ సినిమా వీరి కాంబినేషన్లోని మొట్టమొదటి సినిమా. ఈ సినిమా 5 కోట్ల షేర్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి ఆ రోజుల్లో. ఇక 1992వ సంవత్సరంలో వచ్చిన రౌడీ ఇన్స్పెక్టర్ వీరి కాంబినేషన్లోని రెండవ సినిమా. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలో రామరాజు పాత్రలో బాలకృష్ణ గారు జీవించేశారు. ఆయన పలికిన డైలాగులకు థియేటర్లు విజిల్స్తో మారుమోగాయి 1992లో. ఇక 1999 సంక్రాంతి కానుకగా వచ్చిన సమరసింహారెడ్డి 16.5 కోట్ల షేర్ సాధించి ఇండస్ట్రీ హిట్ను నెలకొల్పింది. ఇక 2001 సంక్రాంతి కానుకగా వచ్చిన నరసింహనాయుడు సినిమా 21 కోట్ల 50 లక్షల షేర్ వసూలు చేసి మరోసారి బాలయ్య బాబు గారికి ఇండస్ట్రీ హిట్నిచ్చింది. ఇక చివరిగా 2003 సంవత్సరంలో వచ్చిన పలనాటి బ్రహ్మనాయుడు సినిమా మాత్రం అంచనాలను అందుకోలేక అట్టర్ ఫ్లాప్గా మిగిలింది. అంటే వీరి కాంబినేషన్లో మొత్తం 5 సినిమాలు వస్తే అందులో 2 బ్లాక్ బస్టర్ హిట్స్, 2 ఇండస్ట్రీ హిట్స్, ఒక ఫ్లాప్ మూవీ. అంటే వీరి యొక్క సక్సెస్ రేటు 80%గా ఉంది. బహుశా ఏ కాంబినేషన్కు ఇంత సక్సెస్ రేట్ లేదు. Thank you. Subscribe.